ఫిష్ అమినో యాసిడ్ అనేది ఒకటి వాడుతూ ఉంటాం.
హ్మ్. చేపలతో తయారు చేసింది.
చేపలతోటి తయారు చేసినటువంటి ఒక ఫిష్ అమినో యాసిడ్ అనేది నత్రజని కంటెంట్ ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. హుహు.
ఇది మొక్కల యొక్క పెరుగుదలను తొందరగా పెంచుతూ ఉంటుంది, ఫాస్ట్.
అది స్మెల్ వస్తుందంటారా? ఫిష్ స్మెల్?
ఫిష్ రాదండి, ప్రాసెస్ అయిన తర్వాత మీకు ఎంత బాగుంటుంది అంటే తాటి పండు వాసన వస్తుంది.
ప్రాసెస్ అయిన తర్వాత అంటే? బెల్లం.
తాటిపండు వాసన వస్తుంది మొత్తం అంతా కూడా.
హ్మ్.
ఆ వాసన వచ్చిందంటే అది రెడీ అయినట్టు మొత్తం అంతా మనకు వాసనతోటే తెలిసిపోద్ది అది.
రెడీ అన్నట్టు. ఓకే.
సో ఇక్కడ ఏమవుతుందంటే సో ఈ యొక్క చేపల్ని బెల్లాన్ని కలిపి ఫర్మెంటేషన్ చేసినప్పుడు ఒక లిక్విడ్గా తయారవుతుంది. ఆ లిక్విడ్ తీసుకొని ఒక లీటర్కి టూ ఎంఎల్ త్రీ ఎంఎల్ చొప్పున మనం ఎప్పుడైతే మొక్కకు స్ప్రే చేసామో ఆటోమేటిక్గా వాటిలో ఉండేటువంటి ఒక నత్రజని శాతం ఎక్కువగా ఉండి మొక్క యొక్క పెరుగుదల అనేది చాలా ఫాస్ట్గా వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
మనం అనుకున్న దానికంటే చాలా ఎక్కువ రేట్లో వెళ్తుంది.
ఎక్కువుంటుంది.
తర్వాత దీంట్లోనే ఇదే పెరుగుదలకు సంబంధించిన దాని లోపల మనం ఎగ్ అమినో యాసిడ్ అనేది కూడా ఎగ్గు కోడిగుడ్లను నిమ్మరసాలు వీటన్నిటి వాడుకున్నప్పుడు కూడా అది కూడా చాలా బలంగా పనిచేస్తుంది.
హ్మ్. ఎగ్ ఆయిల్. ఆ!
అది పూత పింద ఏర్పడడానికి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
హ్మ్.
ఎక్కువ ప్రొడక్షన్ రావడానికి, పూత పింద బాగా నిలబడడానికి చాలా ఉపయోగపడేటువంటి ఒక ద్రావణం అది.
హుహు.
ఇది ఇప్పుడు మీరు ఆ పెరుగుదలకు సంబంధించినంత వరకు మాత్రం మళ్ళీ న్యూట్రిషన్స్ వేరే ఉంటాయి, మళ్ళీ రకరకాల ఎన్పీకేకి సంబంధించిన రకరకాల ఇవి పెరుగుదల లోపల అత్యంత కీలకం.
అవును. హ్మ్.
తర్వాత ఇదే పెరుగుదల లోపల సప్తధాన్యాంకుర కషాయం అని పాలేకర్ గారి విధానంలో ఒక విధానం ఉంటుంది.
హ్మ్.
దాన్ని ఏడు రకాలైనటువంటి ఒక ధాన్యాలను తీసుకోవడం. ఇందులో మనము నవధాన్యాలు కూడా వాడుకోవచ్చండి.
హుహు.
నవధాన్యాలకు సంబంధించినటువంటి యొక్క టానిక్ ఏదైతే ఉందో తయారు చేసుకొని ఇది కూడా పెరుగుదలకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది మొత్తం.
హ్మ్. ఓకే.
సో ఇవి అనేది ముఖ్యమైనటువంటి యొక్క పెరుగుదలకు సంబంధించినటువంటి మన న్యాచురల్ ద్రావణాలు.
ద్రావణాలు. పాలేకర్ గారి విధానంలో.
పాలేకర్ గారి విధానం ఉంది చెప్పాను, చౌహాన్కి రెండు కలిపి చెప్పాము మొత్తం అంతా కూడా.
చౌహాన్ క్యూ గారిది కూడా చెప్పారు. అవును. అయితే ఇప్పుడు ఎదుగుదలకు సంబంధించి మీరు చెప్పారు. అలాగే ఎదుగుతూ ఉన్న క్రమంలో మనకి ఆహ్, పురుగు, పుట్ర కూడా ఆశించడం జరుగుతుంది కదా మొక్కలకి. మరి వాటికి నేచురల్‌గా ఎలా మనము ఎటువంటి ద్రావణాలు వాడుకోవచ్చు?
అదే దీంట్లో మీకు చాలా రకాలైనటువంటి ఒక ద్రావణాలు ఉన్నాయి.
హ్మ్.
ఈ వీటిని ఏమంటాం అంటే కషాయాలు అంటాం, బేసిక్ కషాయాలు.
కషాయాలు. ఓకే.
దీంట్లో మీకు అగ్ని అస్త్రం అని ఉంటుంది.
హ్మ్.
అగ్ని ఆస్త్రం, అగ్ని అంటే వేడి, అగ్ని అంటే వేడి.
పేరుకి తగ్గట్టే. హ్మ్.
ఎప్పుడైతే మీ ఇది యొక్క కషాయాన్ని మొక్క మీద పిచికారీ చేశారో ఆ పురుగు మీద పడ్డప్పుడు దానికి విపరీతమైనటువంటి యొక్క వేడి మంటలు పుట్టి పురుగు చనిపోతుంది.
హ్మ్. మంట.
దానికి అగ్నియాస్త్రం. ఇది మన పాలేకర్ గారి విధానంలో ఉండేటువంటిది.
విధానం. హ్మ్.
ఇక్కడ ఇదేమవుతుంది, దీంట్లో మనం వాడేటువంటి యొక్క పొగాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఆవుమూత్రం వీటిని తీసుకుంటాం అనమాట.
హ్మ్.
పొగాకుకు ఉండేటువంటిది ఏంటిది? ఘాటుతనం.
హ్మ్.
ఓకే. పచ్చిమిర్చికి ఉండేది ఏంటిది?
మంట.
మంట.
హ్మ్.
వెల్లుల్లి ఒక రకమైనటువంటి యొక్క గాఢత, ఘాటు.
ఘాటు.
సో ఈ మూడింటిని కలిపి చేసినప్పుడు ఆ పురుగు మీద పడ్డప్పుడు అది ఒక రకమైన మంటకు లోనే ఇమీడియట్గా చనిపోద్ది.
హ్మ్. హుహు.
ఇది మనం కెమికల్ దాంట్లో కూడా చేస్తే పురుగు మందుల్లాగా పనిచేస్తుంది, ఇమీడియట్గా పనిచేస్తుంది.
పనిచేస్తుంది.
ఒక టూ త్రీ డేస్ లోపల మీకు రిజల్ట్ కనిపిస్తుంది ఫాస్ట్గా మొత్తం అంతా.
హుహు.
ఒక స్టేజ్ పెద్ద చిన్న స్టేజ్ నుంచి పెద్ద స్టేజ్కి వెళ్ళినప్పుడు ఏ పురుగు అయినా కానీ దీంట్లో కంట్రోల్ కావాల్సిందే ఫస్ట్ విషయం.
హ్మ్. చచ్చి హ్మ్.
దీంట్లోనే మనకి పొగాకు వాడడం వల్ల పొటాష్ యొక్క పర్సెంటేజ్ మొక్కలకు లభిస్తుంది కనుక పురుగుకి పనిచేస్తుంది, ప్లస్ మొక్కల యొక్క పెరు పెరుగుదలకి, కాయల పెరుగుదల, మొక్క పెరుగుదలకి, ఫ్రూట్ బాగా ఫర్మెంట్ ఏమంటారు తయారు కావడానికి కూడా ఉపయోగపడుతుంది.
మొక్కల కాయల పెరుగుదలకి. హ్మ్. ఓకే.
ఇంకొక కషాయం ఏంటిది అని అంటే ఈ యొక్క గుడ్డు దశలో ఉన్నప్పుడు, గుడ్డు నుంచి పిల్ల దశ వచ్చేటువంటి యొక్క సందర్భంలో బ్రహ్మాస్త్రం అని వాడతాం.
హుహు. పురుగులు. హ్మ్.
ఒక నాలుగైదు రకాలైనటువంటి యొక్క ఆకులు.
హుహు.
సో వాటిని వాటర్లో కానీ ఆవు మూత్రంలో కానీ ఉడకబెట్టి కొట్టినప్పుడు ఆ యొక్క గాఢతకి ఈ చనిపోవడం జరుగుతుంది.
హ్మ్.
మనకి దాన్ని బ్రహ్మాస్త్రం అంటాం.
హ్మ్.
సో బ్రహ్మాస్త్రం కూడా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు బనిస్తాం.
హ్మ్.
మరి గుడ్డు దశలో ఉన్నప్పుడు ఇవన్నీ మనకు మనం తయారు చేసుకునేవి.
హ్మ్. అవును.
నీమాస్త్రం అని.
హ్మ్.
నీమాస్త్రం అంటే వేప ఆకులు, ఆవు పేడని, ఆవు మూత్రాన్ని వీటినన్నిటిని కూడా ఫర్మెంటేషన్ చేసి ఈ యొక్క పురుగు గుడ్డు పెట్టే గుడ్డుని నాశనం చేసేటువంటి యొక్క గుణం దీనికి ఉంటుంది.
వేప నూనె.
ఎప్పుడు ఆకులు చిన్న స్థాయిలో ఉన్నప్పుడు ఈ ఏపకు సంబంధించినటువంటి యొక్క ద్రావణాన్ని ఎక్కువగా వాడుతూ ఉంటాం. అది వేప నూనె కానీ కానివ్వండి, లేదా అనంటే వేప ఆకులు, ఆవు పేడ, ఆవు మూత్రం కలిపి చేసేది.
వేప నూనెలు గూడా వాడుతుంటారు గదా! హ్మ్. హ్మ్. కలిపి హుహు.
అయితే ఏమవుద్ది ఇక్కడ, ఈ నీమ్కి సంబంధించిన ప్రోడక్ట్ ఏదైనా వాడినప్పుడు ఆ వేప నూనెలో కానీ వేప ఆకుల్లో కానీ అజాడిరెక్టిన్ అనేటువంటి ఒక పదార్థం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక రకమైనటువంటి ఆ మొక్కలో ఉండేటువంటి కెమికల్ అది.
హుహు.
ఈ కెమికల్కి ఉండేటువంటి యొక్క గుణం ఏంటిది అని అంటే, ఇది ఎప్పుడైతే మీరు స్ప్రే చేస్తారో ఆ గుడ్డు మీద పడ్డప్పుడు దానిలో ఉండేటువంటి యొక్క పునరుత్పత్తి జరుగుతూ ఉంటుంది కదా, అంటే ఆ పిండ ఇవన్నీ దశలు మారుతూ ఉంటాయి, గుడ్డుని ఇవన్నీ కూడా ఆ యొక్క దాన్ని మొత్తం నాశనం చేసేది.
హ్మ్. అవును.
ఇది దీంట్లో ఉండేటువంటి కెమికల్ ఉండే ఆ యొక్క రసాయనానికి ఉండేటువంటి యొక్క గుణం.
ఓకే. పవర్‌ఫుల్.
ఆ పురుగు అక్కడితోటి దాటిన తర్వాత దీన్ని వాడుకుంటాం.
హ్మ్. చనిపోతుంది.
ఇంకా పెద్దగా అయితే ఇది.
ఓకే. ఆ!
తర్వాత ఇంకొకటి ఉంది దశపర్ణి కషాయం.
హ్మ్. దశపర్ణి కషాయం.
ఇది దశపర్ణి కషాయం అనేది మల్టీపర్పస్ అనమాట మొత్తం అంతా కూడా.
హుహు.
అది మొదటి స్థాయి నుంచి లాస్ట్ స్థాయి వరకు ఉండేటువంటిది కొంచెం స్లోగా ఉంటుంది కానీ బాగా పనిచేస్తూ ఉంటుంది.
హ్మ్. అన్ని రకాల పురుగులకి పనిచేస్తుందా?
అన్ని రకాలైనటువంటి గుడ్డుకి కానీ పురుగుకి కానీ దీనికి ఇది ఒక స్లో మెథడ్ లోపల వెళ్ళేటువంటి ప్రాసెస్ మొత్తం అంతా కనిపిస్తుంది.
హ్మ్. ఓకే.
రిజల్ట్ బాగుంటుంది కానీ కొంచెం స్లోగా కనిపించినట్టు.
హుహు.
ఏంటిది ఇమీడియట్గా అనమాట, ఫాస్ట్ గన్ తోటి ఫైర్ చేసినట్టు మొత్తం పడిపోతూ ఉంటుంది.
<giggles> ఓకే.
సో ఈ దశపర్ణి కషాయం కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
హ్మ్.
తర్వాత ఇంకా రకరకాలుగా అవసరాన్ని బట్టి మనం వాడుకునేటువంటి యొక్క ద్రావణాలు రకరకాలైనటువంటివి ఉన్నాయి మొత్తం అంతా కూడా.
హ్మ్.
ఇప్పుడు కానుగ ఆకులతోటి కొన్ని
ఎక్కువగా కానుగాకులు వాడుతూ ఉంటారు. కాయలు కూడా వాడుతూ ఉంటారు కదా!
కానుగ ఆకులు, సీతాఫలంకి సంబంధించినటువంటివి ఒక్కొక్క రకమైనటువంటి ఒక వ్యాధికి కొన్ని కొన్ని రకాలైనటువంటి ఆకులతో కషాయాలు చేస్తూ ఉంటాం మొత్తం అంతా.
హ్మ్. ఆకులు. హ్మ్.
ఈ ఫర్ ఎగ్జాంపుల్ వరి వరి పొలాలు ఉంటాయి.
హ్మ్.
వరి పొలాల లోపల దోమ ఎక్కువగా ఉంటుంది. ఈ కషాయం కొట్టినప్పుడు అది అంత ఎఫెక్ట్గా పనిచేయనప్పుడు చెరువులో మనకి తూటికాడ అంటాం.
హుహు.
ఫర్ ఎగ్జాంపుల్ ఇదే కషాయాలకు వచ్చిన తూటికాడ అంటే కొందరు మన తెలంగాణలో లొట్టపీసు అంటారు.
హ్మ్. హ్మ్.
తెల్లగా ఇలా వచ్చి పువ్వు వస్తుంది చూడండి చెరువుల లోపల, మామూలుగా ఒక చెరుకు మాదిరిగా పెరుగుతూ ఉంటుంది.
అవును. హ్మ్.
దాంట్లో మంచి ప్రమాదకరమైనటువంటి యొక్క కెమికల్కి సంబంధించిన అవశేషాలు ఉంటాయి బాగా దానికి మొత్తం అంతా.
హ్మ్.
సో అది ఎంత డేంజరు అని అంటే వేడిగా ఉండేటువంటి టీ కప్ మీద కూడా దాన్ని పెడితే దానికి ఆకర్షిస్తే అది అది కానీ తాగితే మనం పోతాం మళ్ళీ, అంత డేంజర్ అయింది మొత్తం, అంత పవర్ఫుల్ అయింది.
హుహుహు. అంత పవర్‌ఫుల్. హ్మ్.
సో దాంట్లో ఉండేటువంటి ఆ యొక్క అవశేషాలు అట్లుంటాయి మొత్తం అన్నీ.
హ్మ్.
ఆ దాన్ని మనం నానబె ఉడకబెట్టి కొట్టినప్పుడు ఈ యొక్క దోమ ఏదైతే ఉంటుందో వరిలో వచ్చే దోమ చాలా డేంజర్, అసలు కంట్రోల్ కాదనమాట మొత్తం అంతా.
ఇంకా హుహు.
సో ఆ దోమను హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ చేసేటువంటి ఒక గుణం దానికి ఉంది.
హ్మ్.
ఇలా ఒక్కొక్క రకం. ఇంకొకటి మనకి బోగన్ విలియా ఆకులు ఉంటాయి. బోగన్ విలియా అంటే ఏమంటాం, రకరకాల రంగులతోటి నాలుగైదు రకాలతోటి పార్కుల్లో కానీ హైవే షో ఫ్లవర్స్ కాగితం పూలు అంటాం, హైవే రోడ్ల మధ్యలో పెడతా ఉంటాం కదా.
అవును. షో ఫ్లవర్స్ లాగా ఉంటాయి. అవును. హ్మ్.
సో ఆ బోగన్ విలియా మొక్కలకి ఏంటిదంటే ఆ ఆకుల్లో ఈ వైరస్కి సంబంధించినటువంటి ఒక కంట్రోల్ చేసేటువంటి ఒక గుణం చాలా ఎక్కువ ఉంది వైరస్.
హ్మ్. ఓకే.
సో అది మిర్చిలో వచ్చే ముడతలు కానివ్వండి, బొప్పాయిలో వచ్చేటువంటి ఒక ముడతలు కానివ్వండి, వైరస్కి సంబంధించినంత వరకు ఈ ఆకులను వాడినప్పుడు కొంచెం ప్రభావవంతంగా మనకు రిజల్ట్స్ అనేది కనిపిస్తూ ఉంటాయి మొత్తం. ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైనటువంటి యొక్క పరిష్కారాలు ఉన్నాయి.
హ్మ్.
ఇది పురుగులకు సంబంధించినంత వరకు.